జై శ్రీకృష్ణ. చింతపల్లె అనే ఊరిలో వీరయ్య అనే రైతు ఇంట్లో రెండు కోడిపుంజులు ఉండేవి. ఆ కోడిపుంజుల్లో వాటిల్లో వాటికి ఎవరు బలవంతుడు అని తెలుసుకోవాలని ఉంది. ఒక కోడిపుంజు వేరే కోడిపుంజును ఇలా అడిగాడు, మనిద్దరం పోటాపడి ఎవరు గొప్ప మనం తేల్చుకుందామంటే వేరే కోడిపుంజు ఒప్పుకోలేదు. నాకు చాలా నీరసంగా ఉంది, నీతో పోటాపడి నేను గెలవలేను, నన్ను వదిలే అన్నా సరే వినలేదు. చాలాసేపు వాదన తర్వాత సరే ఎవరు బలవంతుడో ఇప్పుడే తేల్చుకుందామని రెండు కోడిపుంజులు పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఇలా చాలాసేపు రెండు కోడిపుంజాలు చాలా గొడవ పడ్డాయి. చాలాసేపటి తర్వాత ఒంట్లో బాలేని కోడిపుంజు మాత్రం తీవ్ర గాయాలు అయినాయి. ఆ దెబ్బల్ని తట్టుకోలేక ఆ కోడిపుంజు దూరంగా పారిపోయింది. గెలిచిన కోడిపుంజు మాత్రం విజయం గర్వంతో గట్టి గట్టిగా అరుస్తూ మొదలుపెట్టింది. ఎంత సమయం అయినా సరే కోడిపుంజు మాత్రం అరవడం మానట్లేదు. అప్పుడే పొలం నుంచి వచ్చి కునుకు తీస్తున్న వీరయ్యకి కోపం వచ్చి పక్కనున్న కర్రని విసరడంతో ఆ దెబ్బకు కోడిపుంజు అక్కడికక్కడే కూలబడింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఎవరికైనా గర్వం అనేది ఉండకూడదు. ఇటువంటి మంచి మంచి కథలు, పొడుపు కథలు ఇంకెన్నో మీకు కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. శ్రీరామరక్ష.